సో నమస్తే అండి, ఇగో చూసుకోవచ్చు మన ముందు కనిపిస్తుంది కిసాన్ చాయిస్ వారి బ్రష్ కటర్ అండి. ఒకసారి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. మామూలుగా వీటి ప్రైస్ ఎంత ఉంటుంది, మామూలుగా వర్క్ ఏ విధంగా చేస్తుంది, పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్, మీ పేరండి?
నమస్తే సార్, నా పేరు ఇమ్తియాజ్ సార్.
ఇతిహాస్. ఇది టూ స్ట్రోకా లేకుంటే ఫోర్ స్ట్రోక్ బ్రష్ కటర్ అండి?
ఇది వచ్చేసి two stroke brush cutter sir, forty three C C wallboard two two stroke brush cutter.
ఆహా. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు చూసుకున్నట్లయితే మెయిన్ థింగ్గా డైరీ ఫామ్లో చాలా వరకు యూజ్ చేస్తున్నారు కదా, ఇది ఎట్లా మామూలుగా దాన్ని పెట్రోల్ ఎంత పడుతున్నది, మామూలుగా దాని వర్కింగ్ ఎలా ఉంటుందో ఒక్కోసారి మాకు చెప్పండి ఒకసారి.
అవును సార్, దీని ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ పెట్రోల్లో, Petrol plus two oil రెండు మిక్సింగ్ చేసుకోవాలన్నమాట.
ఆహా, okay. ఆయిల్ కూడా మిక్స్ చేసుకోవాలి.
టూ స్ట్రోక్ అన్న అంటానే మనకు పెట్రోల్ ప్లస్ టూ ఆయిల్ రెండు మిక్సింగ్ సార్.
ఉమ్.
ఇది వర్కింగ్ వచ్చేసి మల్టీపర్పస్ సార్. మనం డైరీ ఫామ్లో గడ్డి కట్ చేసుకోవడానికి కావచ్చు, రోడ్ల మీద గడ్డి క్రాప్ చేసుకోవడానికి కావచ్చు, అలాగే మనము వరిగట్ల మీద గడ్డి కట్ చేసుకోవడానికి కావచ్చు, అలాగే మనకి గార్డెన్స్లో గడ్డి కట్ చేసుకోవడానికి, అలా అన్ని రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
మళ్ళీ ఉమ్. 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 చాలామంది ఏంటంటే ఆ వంగి కొడవలతో కొయ్యాలంటే కొంచెం నడుము నొప్పి కానీ, కొడవలు ఒక్కోసారి తాకొస్తే కాళ్ళు తాగడం కానీ ఇట్లా ఇబ్బందులు కూడా జరుగుతూ ఉంటాయి. దీనివల్ల ఏంది ఉపయోగం ఏంది అసలు?
దీనివల్ల ఉపయోగం అంటే మనిషి వంగాల్సిన అవసరం మెయిన్ లేదు సార్.
ఓకే.
మనిషి అనే సరి స్ట్రైట్గా నిలబడి వర్కింగ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఈవెన్ కొడవలతో గంట చేసే పని దీంట్లో అయితే మనం పదిహేను నిమిషాల వరకు కంప్లీట్ చేసుకోవచ్చు.
ఆహా. అంటే ఈ పని అనేది తొందరగా కొంచెం శ్రమ లేకుండా,
తొందరగా అవుతుంది, శ్రమ లేకుండా కొద్దిగా తొందరగానే అవుతుంది.
సో శ్రమ తక్కువ కొంచెం పని ఎక్కువ అని మనకు చెప్తున్నారు. టూ స్ట్రోక్ ఫోర్ స్ట్రోక్ కూడా ఉందంటారు, డిఫరెన్స్ ఏంది అసలు?
సార్ దీంట్లో two stroke and four stroke difference వచ్చేసి మెయిన్ ఫ్యూయల్ డిఫరెన్స్ వస్తుంది అనమాట.
ఓకే.
టూ స్ట్రోక్లో పెట్రోల్ ప్లస్ టూ ఆయిల్ రెండు మిక్సింగ్ చేసుకుంటాము. ఫోర్ స్ట్రోక్లో పెట్రోల్ సపరేట్గా ఆయిల్ సపరేట్గా యూస్ చేస్తామన్నమాట. But Four stroke కన్నా టూ టూ స్ట్రోక్ ఎక్కువ ప్రిఫరెన్స్గా వర్క్ చేస్తుంది సార్.
okay. ఇప్పుడు కామన్గా చూసుకున్నట్లయితే డైరీ ఫామ్లో బాగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు దీన్ని మల్టీపర్పస్ కూడా ఎట్లా ఉపయోగిస్తుంటారు దీన్ని?
ఈ బ్రష్ కట్టర్కి మనకి త్రీ టైప్స్ ఆఫ్ బ్లేడ్స్ అనేవి వస్తాయి sir.
Okay.
First one eighty blade వస్తుంది, తర్వాత త్రీ టీ బ్లేడ్ వస్తుంది, and third one tap and go వస్తుంది అనమాట.
ఓకే.
ఫస్ట్ ఎయిటీ బ్లేడ్ వచ్చేసి మనకి డైరీ ఫామ్లో గడ్డి కట్ చేసుకోవడానికి, మొక్క మొక్కజొన్న కానీ సోయాబీన్ కానీ ఏదైనా కట్ చేసుకోవడానికి యూస్ చేస్తారనమాట.
ఇది యూజ్ చేస్తారు.
అవును.
ఓకే.
ప్లస్ మనకి వరిగట్ల మీద కొద్దిగా చిన్న చిన్న మొక్కలు మొక్కలు ఉంటాయి మనకి, వేస్టేజ్ మొక్కలు. వేస్టేజ్ మొక్కలకి కట్ చేయడానికి కొద్దిగా లావు ఉన్నా కూడా ఈజీగా త్రీ టీ బ్లేడ్ కట్ చేస్తుంది అనమాట.
ఓపెన్ చేయండి ఒకసారి. అంటే మామూలుగా దీని టూల్స్ ఇట్లా ఇస్తారా మొత్తం చేంజ్ చేసుకోవడానికి?
అన్నీ కూడా మనకి టూల్ కిట్ కూడా అవైలబిలిటీ ఉంటుంది సార్.
ఓకే.
ఈ విధంగా ఉంటుంది ట్యాప్ అని. దీన్ని వచ్చేసి ట్యాప్ అని కూడా అంటారు. ఇది వచ్చేసి మనకి మామూలుగా వరిగట్ల మీద కానివ్వండి, అలాగే పంట పొలాల మీద కానివ్వండి, మనకి స్కూ స్కూల్స్ దగ్గర, అలాగే మనకి రోడ్ల సైడ్ రోడ్ల మీద, మనము వరి కట్ చే ఆ, మామూలుగా గడ్డి క్లీన్ చే ఆ, గడ్డి కట్ చేసుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి యూస్ చేస్తారు సార్.
గడ్డి కట్ చేసుకోవడానికి ఉపయోగిస్తారు. ఆ, దీనికి సంబంధించిన టూల్స్ మొత్తం మీరు ఇందులోనే ఉంటాయి?
ఆ, సంబంధించిన టూల్స్ మొత్తం దీంట్లోనే ఉంటాయి సార్, ఫిట్టింగ్కి కావాల్సిన టూల్స్ మొత్తము.
ఆహా, ఓకే. సో ఓకే ఓకే కామన్గా ఇప్పుడు మామూలుగా ప్రైస్ రేంజ్ ఎంత ఉంటే ఏమన్నా సర్వీస్ ఇస్తున్నారా దీంట్లో, వారంటీ ఏమన్నా?
ఎస్ సార్, ప్రైస్ దీని ధర వచ్చేసి ఆ, పదిహేడు వేలు సార్. పదిహేడు వేలతో కూడా మనం ఇస్తున్నాం సార్.
పదిహేడు వేలు.
పదిహేడు వేలు.
ఇప్పుడు సర్వీస్ అంటే ఏమన్నా రిపేర్ లాంటివి వస్తుంటాయా దీంట్లో ఏమన్నా?
ఆ, అంటే యాక్చువల్గా అయితే దీంట్లో రిపేర్ ఎక్కువగా రాదు, ఎందుకంటే జపాన్ వారి వాల్బో కార్బొరేటర్ ఇస్తున్నారు.
ఉమ్.
రిపేర్ అనేవి ఎక్కువగా రావు.
ఓకే.
కానీ ఖచ్చితంగా పెట్రోల్ టూ స్ట్రోక్ కాబట్టి పెట్రోల్ టూ టీ ఆయిల్ అనేది మిక్సింగ్ చేసుకోవాలి.
ఆయిల్ అనేది కంపల్సరీ మిక్స్.
ఎస్.
కామన్గా దీంట్లో రిపేర్స్ అంటే ఏమన్నా వస్తాయా, ఆ, వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఎస్ సార్, దాంట్లో రిపేర్ రావడం అనేది మిషన్ గురించి అయితే రావు.
ఉమ్.
దీంట్లో జస్ట్ గడ్డి కట్ చేసేటప్పుడు మనకి బ్లేడ్ మీద ఏదైనా రాయి వచ్చే రాయి తగిలినప్పుడు మనకి బ్లేడ్ పళ్ళు అనేవి వెళ్తుంటాయి.
ఆ. ఓకే.
కానీ మనము దీనికి అందుబాటులో టూల్ కిట్ ఉంటుంది కాబట్టి మనము చేంజ్ చేసుకోగలము, చేంజ్ చేసుకోవచ్చు.
ఉమ్. చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని డెలివరీ అనేది ఎక్కడెక్కడ అందుబాటులో ఉంది మాకు?
A P and Telangana all over India కూడా అవైలబిలిటీ ఉంది సార్.
ఆ, మామూలుగా ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఈ టూ స్ట్రోక్కి?
ఇది టూ స్ట్రోక్కి వాల్వో కార్బొరేటర్తో పాటు పదిహేడు వేలు చెప్తున్నాం సార్.
పదిహేడు వేలు.
పదిహేడు వేలు.
అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ రైతుదే.
Yes sir.
నార్మల్గా రైతు అంత పదిహేడు వేలు పెట్టి కొనాలంటే కొంచెం ఇబ్బంది కదా, ఎందుకు అంత ప్రైస్ రేంజ్?
సార్ ఇది వచ్చేసి మనకి జపాన్ వారి వాల్బ్రో కార్బొరేటర్ వస్తుంది కాబట్టి ఇంజన్కి, అందువల్ల కాస్ట్ అనేది ఉంటుంది సార్.
ఉమ్, ఓకే. ఆహా.
కిసాన్ చాయిస్ వాళ్ళు వాల్బ్రో కార్బొరేటర్తో పాటు అందిస్తున్నారు సార్.
మ్మ్. సో ఓకే, ఎక్కడికైనా ఇది డెలివరీ ఉందంట, ఆల్ ఓవర్ ఇండియా అని మనకు చెప్తున్నారు. పదిహేడు వేలు అంట. ఆ ట్రాన్స్పోర్ట్ రైతే పెట్టుకోవాలని చెప్తున్నారు. కామన్గా చూసుకోవచ్చు. దీన్ని మల్టీపర్పస్లో కూడా మనం వినియోగించుకోవచ్చు అండి. చూ- సో మామూలుగా ఈ కిసాన్ చాయిస్ హెడ్ ఆఫీస్ ఎక్కడండి మామూలుగా?
సార్ మనకి Mangalagiri sir.
Mangalagiri.
Yes sir. Mileage విషయానికి వస్తే ఇది గంట ఒక లీటర్ పెట్రోల్తో గంట నుంచి గంటన్నర దాకా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఆహా.
అంతేకాకుండా ఇది ఆ, ఇంకా ఎక్కువ మనకు మైలేజ్ రావాలి అంటే డిపెండ్ అపాన్ రైతు మీద డిపెండ్ అయి ఉంటుంది సార్.
ఆహా. సో రైతు వినియోగించుకునే దానిపైన డిపెండ్ అయి ఉంటుందని చెప్తున్నారు మనకు. సో మీకేమైనా వివరాలు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. సో వీళ్ళు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు కిసాన్ చాయిస్ వారి. మీకేమైనా వివరాలు కావాలన్నా పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన నెంబర్ సంప్రదించి వీళ్ళ హెడ్ ఆఫీస్ వచ్చేసి మంగళగిరిలో ఉందని చెప్తున్నారు. సో చూసుకోవచ్చు, మల్టీపర్పస్లో కూడా మనం వినియోగిస్తూ ఉంటాం. చూసుకో, గంట ఒక లీటర్ పెట్రోల్ పోసుకుంటే గంట నుంచి గంటన్నర వరకు వస్తుందని చెప్తున్నారు. రైతు దాన్ని వినియోగించుకునే విధానం పైన ఆధారపడి ఉందని మనకి ఇక్కడ అన్నగారు మనకు తెలియజేయడం జరుగుతుంది.